కంపెనీ ఒక పక్క ప్రెజర్ పెడుతుంది, talabat ఒక ప్రెజర్ పెడుతుంది, కస్టమర్ ఒక అందరు ప్రెజర్లలో వీళ్ళు బండి తోలేటప్పుడు వాళ్ళు ర్యాష్గా వస్తారు కువైట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ! ఒక పక్క తోలాలి బండి. హ్మ్.
talabatలో ఎక్కువ డ్రైవర్ యాక్సిడెంట్ అయితే దీనివల్లే సార్.
హ్మ్.
ఎవరిని కలసలేము, ఎవరికి చెప్పుకోలేము, అప్పుడు బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఇస్తాను మాకు ఆర్డర్ కావాల్సింది, ఏం ఎన్ని గంటలు ఎందుకు పని చేసినావు, హెల్త్ ఇష్యూ అయినా కానీ, హెల్త్ ఏ విధంగా ఇష్యూ అయినా కానీ నీకు రోజు హెల్త్ ఇష్యూనే అంటే ర్యాష్గా మారుతూ ఉంటారు.
ఆ! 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 ఇప్పుడు మీరు ముగ్గురి మధ్య నలిగిపోతారు. ఇటు కస్టమరు, ఇటు ఆ యాప్‌కు డెలివరీకి సంబంధించింది, మధ్యలో కంపెనీ వాళ్ళు.
మామ కంపెనీ ముగ్గురు మమ్మల్ని ఎక్కువ ఇన్ అంటే మెయిన్ డోర్ నుంచి మమ్మల్ని ఎప్పుడు రానిస్తారు సార్, ఎక్కువ బ్యాక్ డోర్ నుంచి రానిస్తారు.
ముగ్గురు. మళ్ళా ఒక ట్రాఫిక్ కష్టాలు. యాహ్! ఎంటర్ చేయండి.
ఎందుకు చేస్తారు అని తెలియదు.
ఆ! ఆ!
talabat అంటే మమ్మల్ని చీప్, చాలా చీప్గా చూస్తారు.
ఆ! బాధనిపిస్తదా ఎప్పుడన్నా?
అప్పుడు బాగా చాలా బాధ అనిపిస్తుంది సార్. నాకు ఒకసారి అవెన్యూస్ మాల్ అదే జరిగింది సార్.
ఆ!
నేను వెళ్తామంటే సెక్యూరిటీ నన్ను వచ్చి లాగి, ఈ పక్క రాకూడదు మీరు, వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పి.
ఆ! ఆ! ఎన్నోళ్ళు ఇలా జీవితంలో ఎదగాలి అని ఒక ఆశ ఉంటది కదా!
నా నాకు అదే ఉంది సార్. ఫస్ట్ వచ్చినప్పుడు కువైట్కి వచ్చినప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలని నాకు డ్రీమ్ ఉండింది నాకు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ మూడు నెలలు నేను అంటే ఈ సంవత్సరం ఎప్పుడైతే పని మొదలు పెట్టినానో ఇది లైఫ్ కాదరా అనిపిస్తుంది.
ఆ! ఆ!
ఇక్కడైతే లైఫ్ లేదు సార్, ఇది వేస్ట్ సార్. ఇది మామూలుగా కువైట్కి వచ్చినప్పుడు ఎయిటీ సెవెన్ కిలో ఉంది.
ఆ! ఆ! గ్రోత్ ఉండదు. ఆ! హ్మ్.
ఈ పని ఏమని ఎక్కినానో చాలా తక్కువ అయిపోయింది, తగ్గిపోయినా సార్.
అక్కడ గౌరవమైన ఉద్యోగం. ఆ!
అవునవును సార్, అవును అవును.
ఎళ్తే సార్ సార్ అంటారు.
చీప్గా వస్తారు సార్ చాలా, డెలివరీ బాయ్స్ని చాలా చీప్గా వస్తారు ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక డెలివరీ ప్రముఖ కంపెనీలో ఉన్నాము. ఆ కంపెనీలో ఉండే డ్రైవర్ని కొన్ని డెలివరీకి సంబంధించిన విషయాల్ని మనం ఆహ్, తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగా నాతో పాటు నీ పేరేం పేరన్నా?
దస్తగిరి.
దస్తగిరి. దస్తగిరి దాదాపు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నావు దస్తగిరి?
సంవత్సరం వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది. ఏం చేసేవాడు ఇంటి దగ్గర నువ్వు?
నేను ఇంటి దగ్గర ఐసీఐసీఐ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్గా పనిచేసాను.
ఐసీఐసీఐ బ్యాంక్లో ఎగ్జి ఏం పని చేసావు? ఎంత వరకు చదువుకున్నావు?
నేను డిగ్రీ అయిపోయింది, BCom computers.
డిగ్రీ ఏం చేసావు డిగ్రీలో? So ఇప్పుడు డిగ్రీ పని చే డిగ్రీ చదివి అక్కడ ఐసీఐసీఐ బ్యాంక్లో ఎక్స్పీరియన్స్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి డెలివరీ రోడ్ల మీద డెలివరీ ఇవ్వడము, ఇళ్ళలోకి వెళ్ళి డెలివరీ ఇవ్వడం అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి, ఎందుకు వచ్చాను అనిపిస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు అక్కడ ఎంత సంపాదించేవాడివి?
అక్కడ నాకు ఇంట్లో మొత్తం అన్నీ థర్టీ థౌసండ్ మిగులుతుంది. థర్టీ వస్తాను నాకు.
థర్టీ థౌజండ్ మిగులుతా ఇప్పుడు ఇక్కడ ఎంత జీతం వస్తుంది దినాలలో?
ఇక్కడ దినాల్లో ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఫిఫ్టీ వస్తుంది.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ వస్తుంది. అక్కడ ఎన్ని గంటలు కష్టపడేవాడు, ఇక్కడ ఎన్ని గంటలు కష్టపడతావు?
ఎనిమిది గంటలు కష్టపడేవాడిని. అక్కడ మామూలుగా రెండు హాలిడేస్ బాగా, వీకెండ్స్ హాలిడేస్, సండే హాలిడేస్, ఏదైనా ఫంక్షన్స్ హాలిడే, ఏదైనా ఫె ఫెస్టివల్స్ హాలిడేస్ వస్తాయి.
అన్ని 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 హాలిడేస్, ఫెస్టివల్ హాలిడేస్ అన్నీ ఉండేవి.
ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కష్టపడాల్సి వస్తుంది. మంత్లీ థర్టీ డేస్ కష్టపడితేనే నీకు forty five thousand fifty thousand వస్తుంది సార్.
అవునా? ఎన్ని గంటలు కష్టపడతావు రోజుకి?
దాదాపు twelve hours, forty fourteen hours.
Fourteen hours కష్టపడాలి. ఫోర్టీన్ అవర్స్ అంటే ఇప్పుడు మామూలుగా ఇంటి దగ్గర ఎనిమిది గంటలు కష్టపడితే ముప్పై వేలు వచ్చేది. ఇక్కడ నువ్వు ఇక్కడ పద్నాలుగు గంటలు కష్టపడితే నలభై ఐదు వేలు వస్తుంది. అంటే ఏది మేలు అంటావు కంపేర్ చేసుకుంటే?
ఇంటి దగ్గరే మేలు సార్.
ఇంటి దగ్గరే మేలు. సో అక్కడ గౌరవమైన ఉద్యోగం, వెళ్తే సార్ సార్ అంటారు.
అవునవును సార్, అవును అవును. చీప్గా వస్తారు సార్ చాలా, డెలివరీ బాయ్స్ని చాలా చీప్గా వస్తారు ఇక్కడ.
డెలివరీస్ అంటే ఏమేమి డెలివరీ చేస్తూ ఉంటావు దస్తగిరి?
అంటే ఓన్లీ Food sir, మొత్తం ఫుడ్.
food.
వీళ్ళ అరబిక్ మతామ్స్ అన్ని అన్ని టోటల్ కువైట్లో ఏమైనా ఈ ఫుడ్. ఎక్కడెక్కడ talabat యాప్ ఉంటుందో ఆ talabat సంబంధించిన మొత్తం ఫుడ్.
ఓకే. ఫుడ్ డెలివరీ చేస్తూ ఉంటావు ఎక్కువ.
ఫుడ్ తప్ప
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు నువ్వు ఈ ఫుడ్ డెలివరీ దాంట్లో?
డైరెక్ట్ రావడమే ఫస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూ.
ఫస్ట్ ఇయర్ డైరెక్ట్ కంపెనీలోకి వచ్చేసావు
కంపెనీకి వచ్చేసి నేను రావడం తర్వాతే.
అంటే వచ్చిన ఫస్ట్ నెల నుంచి నీకు జాబ్ దొరికిందా?
లేదు లేదు, మూడు నెలలు రూమ్లో ఉన్నాను.
మూడు నెలలు రూమ్లో కూర్చున్నా. అప్పుడు ఆ కంపెనీ వాళ్ళు నీకు అన్నీ ప్రొవైడ్ చేశారా?
Twenty K D five
చెప్పు, వాస్తవం చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
twenty K D amount ఇస్తా వచ్చారు. రూమ్ ఉండడానికి రూమ్ ఇచ్చారు. ఇంకా అవి ఆ ట్వంటీ కేడీలో అడ్జస్ట్ అవ్వాలి.
ట్వంటీ కేడీ అంటే దాదాపు ఒక నాలుగు వేల రూపాయలతో.
అయి దాంతో
కువైట్లో నాలుగు వేల రూపాయలతో ఏమన్నా అవుద్దా?
అవుద్ది. ఇంకా ఎక్కువ ఉన్నా కానీ ఇంటికి ఇంటి దగ్గర నుంచి తెప్పించుకొని ఆ మూడు నెలలు వర్క్ లేదు ఏం లేదు, మూడు నెలలు రూమ్లో ఉన్నాను.
ఓకే, ఇప్పుడు ప్రశాంతంగా ఉందన్నమాట.
ఇప్పుడు ఎక్కడంగా ప్రశాంతంగా లేదు సార్ ఇక్కడ.
అసలు అంటే ఎవరు ఈ ఐడియా ఇచ్చారు ఇలా కువైట్కి వెళ్తే డెలివరీలు దాంట్లో మంచి జాబ్లు డబ్బులు వస్తాయని?
నేనే మోసపోయాను సార్. ఒక యూట్యూబ్ చూసి యూట్యూబ్లో నమ్మి వచ్చాను.
ఎలా యూట్యూబ్లో ఏం చెప్పారు?
యూట్యూబ్లో ఈ విధంగా డెలివరీ బాయ్స్ ఉంటుంది, ఏం వర్క్ ఏమి ఉండదు, చాలా పెద్ద ఏం వర్క్ ఉండదు, బాగా నీకు డబ్బులు నెలకి ఎట్లయినా అరవై వేలు డెబ్బై వేలు సంపాదించుకోవచ్చు అని చెప్పింటే నేను మా ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్పకుండా నా పాటు నేనే వచ్చేసినాను వచ్చేసినాను.
నిర్ణయం తీసుకొని వచ్చేసావు.
ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ త్రీ మంత్స్ వాళ్ళ పని ఇవ్వడం లేదు, ఏమి ఇవ్వడం లేదు. ఇంటి దగ్గర ఏమో ఫోన్లు చేస్తున్నారు ఒక పక్క బాధని.
అరవై అరవై వేలు ఏది అరవై వేలు ఏదని
అరవై వేలు అని కాదు, మామూలుగా పని లేదు ఏం లేదు బాధ. కానీ ఒకటే వీసాకి వచ్చి ఒకటిన్నర లక్ష కట్టొచ్చాను.
అంతే కదా, బాధ్యతలు ఉంటాయి అక్కడ. అబ్బో.
ఆ డబ్బు తీర్చలేక ఇంకా మా వెయిట్ చేశాను వెయిట్ చేశాను. మళ్ళా ఎటో talabat ఐడి ఇచ్చి మాకు పని చేయించాను. పని చే
talabat అంటే ఇక్కడ talabat అంటే బేసిక్గా ఇక్కడ కువైట్లో డెలివరీ ఇచ్చే స్విగ్గీ జొమాటో ఎలాగో talabat అనే కంపెనీ ఇక్కడ పెద్ద హై ర్యాంక్ ఉండే కంపెనీ అనమాట. సో అందులో అందులో పనిచేస్తున్నావు.
అవును.
తలబాత్కి సంబంధించిన డెలివరీలు మేము నువ్వు ఇస్తూ ఉంటావు.
ఎస్.
సో ఎక్కువ అంటే పద్నాలుగు గంటలు రోజు ఎండలో కష్టపడుతుంటావు. సో ఇప్పుడు ప్రస్తుతం అంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ ఎక్కువ ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటావు?
ప్రాబ్లమ్ ఫేస్ అనేది సార్, మా ఫస్ట్ అయితే నిద్ర ఉండదు సార్. డ్రైవింగ్ అనేది పక్కా నిద్ర ఉండాలి, ఆ నిద్ర అయితే ఉండదు. మళ్ళీ రూమ్కి వెళ్ళాలి, అవి వంట అన్నం చేసుకొని తినాలంటే చాలా కష్టము. మళ్ళీ మంత్లీని ఒక రెండు రోజులు రెండు మూడు రోజులు చుట్టి పెడదామన్నా కానీ కంపెనీ డిడక్షన్లు, మన ఆర్డర్లు కొడితేనే మన డబ్బులు ఇస్తారు. ఆ డబ్బు ఎవరికొక డబ్బులు ఆర్డర్లు కొట్టకుండా డబ్బులు ఇవ్వరు. మనం ఒకవేళ చుట్టి తీసుకున్నా కానీ తలబాట్లు పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఆ పర్ఫార్మెన్స్ తగ్గిస్తాడు. తగ్గిస్తే ఆర్డర్లు పడవు, ఆర్డర్లు పడకుండా శాలరీ రాదు. వీటి ద్వారా కొద్దిగా స్ట్రగుల్, చాలా స్ట్రగుల్ అవుతుంది సార్.
పర్ఫార్మెన్స్ అంటే ఇప్పుడు నువ్వు ఎక్కువ టైంలో అంటే తక్కువ టైంలో ఎక్కువ డెలివరీలు ఇవ్వడము, దానికి పర్ఫార్మెన్స్ ఇస్తారు.
డెలివరీ ఫాస్ట్ చేయడము, లేదంటే నువ్వు బ్రేక్ తీసుకుంటే వీడు బ్రేక్ తీసుకున్నాడు అని చెప్పి పర్ఫార్మెన్స్ తగ్గించడము, ఇవన్నీ చేస్తారు. ఆ పర్ఫార్మెన్స్ అనేది బ్యాచ్ పరంగా ఉంటుంది. Batch one, batch two, batch three. ఆ బ్యాచ్ల ప్రకారం అంటే నువ్వు బ్యాచ్ వన్ టూలో ఉంటే బాగా ఆర్డర్లు పడతాయి, త్రీ ఫోర్లో ఉంటే కొద్దిగా పడతాయి, ఫైవ్ అట్లా. ఆ బ్యాచ్ కోసం అందు ఆ ర్యాంకింగ్లో బాగా ర్యాంకింగ్ కోసం తర్వాత ఫాస్ట్గా డెలివరీ చేయాలి, వీటి కోసం ట్రై చేస్తాం.
ర్యాంకింగ్ ఉంటుంది అన్నమాట.
అందుకోసం పద్నాలుగు గంటలు పదిహేను గంటలు చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు సార్. పద్నాలుగు గంటలు పది గంటలు అంటే నైట్ టైం ఒకసారి ఆటోమేటిక్ షిఫ్ట్ పెరిగిపోతుంది, మాకు తెలియదు తెలియదు తలవారులో ఆటోమేటిక్ షిఫ్ట్ పెరిగిపోతుంది. అప్పుడు కూడా వర్క్ చేయాలి.
ఆ! ఒక వీక్ ఇచ్చే విషయం ఉండదు.
రిజెక్ట్ చేసేదానికి ఉండదు.
ఒక వీకెండ్ ఉండదు. ఏముండదు. మొత్తంగా అయితే ఎప్పుడు చూసినా పని పని. పనిలో ఉండాలి.
పని కొద్దీ డబ్బు అనమాట.
హ్మ్. అవును సార్.
అంటే ఇప్పుడు బేసిక్గా అంత కష్టపడి పద్నాలుగు గంటలు పదహైదు గంటలు కష్టపడితే నెలలో యావరేజ్ మిగిలేది నలభై ఐదు వేల రూపాయలు.
హ్మ్. హ్మ్. అవును. నలభై ఐదు వేలే సార్.
నలభై ఐదు వేలు.
హ్మ్.
సో సాటిస్ఫై
ఏం సాటిస్ఫై లేదు సార్.
వచ్చి ఎరకపోయినానన్న పరిస్థితి.
ఓ ఆ! ఎందుకొచ్చినానా అనిపిస్తది ఒక్కోసారి. హ్మ్.
ఇంకా వేరే ఇంకొకటి ఏదైనా డెవలప్మెంట్ చేసుకుందామంటే ఇక్కడి నుంచి బయటికి పోయేదానికి ఉండదు, ఏమీ ఉండదు ఉండదు.
ఉండదు సార్. త్రీ వాళ్ళేమంటారంటే కంపెనీ ఏమంటారు త్రీ ఇయర్స్ పని చేసినాక పోయేది ఉండదు. Three years con contract three years.
three years agreement సచ్చినట్టు చేయాల్సిందే.
ఆ! ఖచ్చితంగా చేయాల్సిందే. ఒప్పుకున్నారు వాళ్ళు.
గాడిద చాకరీ కదా.
చానా ఎక్కువ సార్. చానా ఎక్కువ. ఎప్పుడు చూసినా అది రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ ఇక్కడ వెహికల్స్ కార్.
ఏంటి నువ్వు బైక్ డ్రైవర్వా లేకుంటే కార్ డ్రైవర్?
ఆ!
కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సమస్యలు ఇంకా ఏంటి, ఇంకా ఏం సమస్యలు ఉంటాయి కార్ డ్రైవ్ చేసేటప్పుడు?
హ్మ్. కార్ డ్రైవింగ్ చేస్తే ఏసీ ఏస్తే నిద్రొస్తది సార్. ఫుల్ నిద్రొస్తది. ఆ నిద్ర వచ్చినప్పుడు కొద్దిగా భయపడిపోవాలి. భయం భయంగా పోతుండాలి. ఇక్కడ ముందునే వెహికల్స్ మామూలు స్పీడ్ వెళ్ళవు.
స్పీడ్ వెళ్తాయి, అవును.
అదొక డేంజర్. భయం భయం భయంగా ప్రతిదీ నిద్ర లేచినప్పటి నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చేలోపు భయం భయంగా బతకాలి సార్ అది. హ్మ్.
సో ఇలా ఇప్పుడు నీకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. ఇంకా తక్కువ శాలరీకి పనిచేసే వాళ్ళు ఉన్నారా?
ఆ! ఉన్నారు సార్. ఫిక్స్ సాలరీ పనిచేసేవారు వన్ థర్టీ కేడీ.
ఫిక్స్ వన్ థర్టీ కేడి.
ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ వన్ థర్టీ కేడీ సాలరీ తెస్తున్నారు.
ఇప్పుడు నువ్వు పనిచేసేది ఏంటి? పర్ ఆర్డర్ ఎంత తీసుకుంటారు?
పర్ ఆర్డర్‌కి. పర్ ఆర్ పర్ ఆర్డర్‌కి నూరు ఇస్తున్నారు. అంటే ఫోర్ హండ్రెడ్ ఆర్డర్స్ బిలో కొడితే four hundred fils. Four hundred above five hundred reach అయితే ఆ!
ఫైవ్ హండ్రెడ్ ఆర్డర్స్ పర్ మంతా?
ఆ! Per month five hundred reach అయితే పర్ ఆర్డర్‌కి five hundred fils.
Five hundred fils.
హ్మ్.
Five hundred fils అంటే కువైట్ దినార్ వచ్చి రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు. సగం అంటే ఎంత? దాదాపు నూట ఇరవై ఐదు రూపాయలు పర్ ఆర్డర్.
హ్మ్. ఆ విధంగా వస్తుంది.
నూట ఇరవై ఐదు రూపాయలు per order.
హ్మ్.
Okay okay. So ఈ విధంగా నువ్వు ఆర్డర్లన్నీ నా ఐదు వందల ఆర్డర్లు అంటే పర్ డే ఎన్ని వేస్తావు నార్మల్గా?
పర్ డే యావరేజ్ అంటే పదహైదు, పద్దెనిమిది సార్.
పదహైదు పద్దెనిమిది, అంతకు మించరా?
హ్మ్. అంత అంటే అదే సార్ వర్క్ వీకెండ్స్ ఉంటాయి కదా!
కొంతమంది ఇరవై ఐదు ఇరవై ఎనిమిది అంటారు.
బేస్తవారం, శుక్రవారం ఆ రోజుల్లో ఏంటంటే కువైటోళ్ళు ఎక్కువ ఆర్డర్లు వస్తాయి కాబట్టి ఆ రోజుల్లో ఇరవై రెండు, ఇరవై మూడు అట్లా తగులుతాయి సార్. మిగతా నార్మల్ డేస్‌లో పదహైదు, పద్దెనిమిది కన్నా ఎక్కువ.
నువ్వు ఏ ఏరియాలో వేస్తూ ఉంటావు ఎక్కువ?
నేను హవల్లీ జోన్.
హవలీ జోన్ అంటే ఏ మంతకాల వరకు ఉంటుంది?
హ్మ్. అంటే మనకు సాల్వా, జెడ్ జెహరా, యర్ముక్ ఆ పై దస్మా వరకు.
ఎర్ముక్ ఆపై దస్మా వరకు ఆ రేంజ్లో నువ్వు డెలివరీలు ఇవ్వాలి.
హ్మ్. Are are ఆ! అవును సార్.
సో ఇప్పుడు ఒక ఒక హోటల్ నుంచి నేను డెలివరీ ఆర్డర్ చేశాను అనుకో, విత్ ఇన్ ఎన్ని నిమిషాలు వెళ్ళి రీచ్ అవ్వాలి వాళ్ళకు?
హ్మ్. వితిన్ the అంటే దాని టైమింగ్ చూపిస్తుంది సార్. కానీ కస్టమర్ ఫోన్ చేయకుంటే ఒక్కోసారి ట్రాఫిక్ అర్థం చేసుకుంటారు. కొంతమంది కస్టమర్ అర్థం చేసుకోరు. నువ్వు ఎక్కడున్నా గానీ బిన్న తీసుకురా అంటారు. అప్పుడు కొద్దిగా ప్రయాసం. అంటే యావరేజ్ మాకు పది కిలోమీటర్ బిలో వస్తది సార్ ఆర్డర్. ఎక్కువ ఏం దూరం కాదు. పది కిలోమీటర్ బిలోనే వస్తది. హ్మ్.
ఆ పది కిలోమీటర్లు రీచ్ అవ్వాలి అంటే ఒక్కోసారి అంటే అవెల్లి ఏరియా కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది తెలుసు కదా.
మాక్సిమం. ఆ! ఆ! ట్రాఫిక్ అప్పుడు చెప్పుకోవాలి సార్ కస్టమర్‌కి ఫోన్ చేసి. మేడం ఈ విధంగా ట్రాఫిక్ ఉంది. సార్ ఈ విధంగా ట్రాఫిక్ ఉంది సార్
వింటారా?
కొంతమంది అర్థం చేసుకుంటారు సార్. కొంతమంది అర్థం చేసుకోరు. లేదు నాకోసం నీ ఆర్డర్ క్యాన్సిల్ చేసుకో అంటారు. హ్మ్.
అప్పుడు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తే ఆ ఆర్డర్ పరిస్థితి ఏంటి?
ఆర్డర్ మళ్ళా క మతాం వాళ్ళకే ఇచ్చేయాలి సార్. కస్ట్ తలబాత్‌తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి చెప్పాలి. ఈ విధంగా ట్రాఫిక్‌లో ఉన్నాను. కస్టమర్ చెప్తే క కస్టమర్ క్యాన్సిల్ చేయమని చెప్పింది.
ఆ ఆ నష్టం ఎవరు భరించాలి?
నష్టం అనేది ఏమి ఉండదు సార్. కానీ మనం మొత్తానికి రిటర్న్ చేస్తున్నాం కదా!
ఆ!
అంటే హోటల్‌కి రిటర్న్ చేసేస్తున్నాం కదా!
ఆ! హోటల్‌కి.
నష్టం ఏమి వాళ్ళేం చేయరు.
ఆ! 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 ఓకే.
వాళ్ళకి రీఫండ్ అవుతుంది. మన కంపెనీ వీళ్ళకి మాకు ఓకే, ఓకే సార్ అంటారు.
రీఫండ్ చేయాలి. ఓకే అంటారు.
హ్మ్. మనం వాళ్ళతో మా ఆర్డర్ వేస్ట్.
అలా చేయడం వల్ల నీ టైం వేస్ట్, నీకు ఆ డెలివరీ డబ్బులు వస్తాయా?
రాదు సార్.
ఆ ఒక డెలివరీ తీసుకెళ్తావు. కొంతమంది కొంచెం కస్టమర్లు ర్యాష్‌గా మాట్లాడి కొట్టడం, తిట్టడం ఇలా చేస్తారని వింటా ఉంటాం. ఎంతవరకు నిజం అది?
లేదు లేదు సార్. ఆ విధంగా ర్యాష్‌గా అయితే చేయరు. నాకైతే ఇంతవరకు అలా జరగలేదు.
నీకు అనుభవంలో లేదు.
ఎవరు లేరు. ఆ విధంగా చేయరు.
ఆ! ఆ!
మామూలుగా అయితే కొంతమంది ఇంగా ఆర్డర్ ఇంగా తొందరగా తీసుకురాలేదే అని అరుస్తా ఉంటారు అంతే.
ఆ! ఆ! ఆ!
అంతే తప్ప ఏం చేయరు.
అలాంటిదేముండదు.
హ్మ్.
అంటే ఏరియా ఏరియాని బట్టి సమస్యలుంటాయన్నమాట.
ఆ! అవును. ఏరియా ఏరియాని బట్టి అవును సార్.
ఏరియా ఏరియాని బట్టి సమస్య ఉంటది.
వాళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నారు సార్.
ఆ!
కొంతమంది డెలివరీ ఎత్తుకొని పోతే వాటర్ బాటిల్ ఇవ్వడం గానీ, అంటే హై ఎక్స్‌పెక్టేషన్ కాదు.
ఆ!
టిప్స్ ఏదైనా రూపా అంటే మన డబ్బుల్లో యాభై రూపాయలు ఆ విధంగా ఇస్తా ఉంటారు చాలా మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది అది కూడా లేదని చెప్తారు.
ఓకే. టిప్స్ అన్నీ అన్నావు కాబట్టి ఆహ్, ఈ కంపెనీ నుంచి వచ్చే డబ్బులు కాకుండా టిప్స్ పరంగా నెలకు యావరేజ్‌గా ఏమన్నా మిగిలించుకుంటారా?
అది ఇదే యావరేజ్ ఏం రాదు సార్. అది యావరేజ్ వచ్చాక మనకు కనపడదు సార్ అది.
ఆ!
మామూలుగా టీ మీద దాని మీద వెళ్ళిపోతే ఖర్చు ఆ!
టీ, కాఫీలకు ఖర్చులు.
ఖర్చు అయిపోతది.
అంటే ప్రతిరోజు ఇంత టిప్స్ వస్తాయని ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
కానీ ఎక్స్‌పెక్టేషన్ అయితే పెట్టుకోవచ్చు సార్. అట్‌లీస్ట్ నూరు దినాలు పెట్టుకోవచ్చు.
ఆ! అంతేనా?
ఆ! అంతే అంతకు మించి ఏమి ఉండదు.
ఆ! ఆ!
నూరు దినాలు దినాలు పెట్టుకోవచ్చు.
ఆ! హ్మ్.
పోనీ కొంతమంది కస్టమర్ మంచిగుంటే ఇస్తారు సార్.
హ్మ్.
హ్మ్.
అబ్బా! ఈరోజు ఈ పలానా ఇంటికెళ్ళాను. అబ్బా!
ఆ!
టిప్పు అనుకోనంత విధంగా ఇచ్చినాడు అన్న రోజులు కూడా ఉన్నాయా?
ఆ! ఆ! వచ్చారు సార్. నాకు ఇచ్చారు సార్. ఆ విధంగా ఇచ్చారు సార్.
ఆ! ఎంత హైయెస్ట్ టిప్ ఎంత తీసుకుని?
హైయెస్ట్‌గా అయితే ఫోర్ కే ఇచ్చారు సార్.
అబ్బా! ఫోర్ కేడీనా?
ఒక్క ఆ! ఒక్క కస్టమర్ ఇచ్చారు.
ఆ!
కైఫాన్‌లో అది.
ఆ!
మనకు అంటే ఆ రోజు వెళ్ళిన ఫెస్టివల్ రోజు పనిచేశాను.
ఆ! ఓకే. ఓకే.
ఆ రోజు ఇచ్చారు నాకు.
ఆ! గౌరవంగా ఇచ్చినారనమాట.
హ్మ్.
ఓకే. ఓకే. సో, ఇంకా ఏదన్నా ఇప్పుడు కొంతమంది ఈ కలెక్షన్ డబ్బులు చేతిలో పట్టుకుంటే దొంగలొచ్చి ఆ డబ్బును లాక్కెళ్ళిపోతారు అలాంటి ఇలాంటివి ఏమన్నా ఎక్స్‌పీరియన్స్ చేసావా నువ్వు?
లేదు సార్. నాకైతే చెప్పినారు బయటోళ్ళందరూ.
ఆ!
ఏ విధంగా ఏమన్నా వచ్చి వాళ్ళు సిగరెట్‌లేస్తారు, వాళ్ళు డబ్బులు లాక్కుంటారు అని చెప్పినారు.
ఆ! ఆ! ఆ!
కానీ మన దగ్గర అంత డబ్బు ఉండదు సార్.
ఆ!
ఎందుకంటే డైలీ డైలీ సేల్స్ క్యాష్ అనేది కట్టేయాలి అది.
ఆ!
డైలీ.
బ్యాగ్‌లో కట్టేస్తారు.
హ్మ్. కాబట్టి మన దగ్గర అంత ఉండదు.
హ్మ్.
మహా ట్వంటీ కే లోపలే ఉంటది మన దగ్గర.
హ్మ్.
అంతకుమించి
సో, ఓకే. నీలాగా ఇంకా చాలామంది యువత ఈ ఈ ఇలాంటి డెలివరీ వర్క్‌లకి రావాలనుకుంటున్న వాళ్ళకి నువ్వేమి ఇచ్ మెసేజ్ సందేశం ఏమిస్తావు?
నాకైతే రాకూడదే మంచిది సార్.
ఆ!
ఎందుకంటే ఇక్కడ పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు డ్యూటీలు చేసి, ఇంటికెళ్ళి మళ్ళా ఒక టూ అవర్స్, త్రీ అవర్స్ వండుకొని తిని, మళ్ళా ఏమి నిద్రపోలేక ఇక్కడికొచ్చి ఆ ట్రాఫిక్ సిగ్నల్ క్రాస్ చేసుకొని, ఫైన్‌లు ఏపించుకొని, బండి వేరే బండిని గుద్ది, ఈడన్నీ అగసాట్లు పడే కన్నా రావడం బెస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఈ డెలివరీ పని వద్దు సార్.
ఆ!
మిగతా ఏ పనైనా రావచ్చు.
అంటే అక్కడ అంటే ఇన్ని పని గంటలు అక్కడ కష్టపడితే అంతకు నాలుగింతలు బాగా సంపాదించుకోవచ్చుగా.
ఆ! అక్కడ సంపాదించుకోవచ్చు సార్.
ఆ! కాపోతే ఆ!
సేమ్ మన ఇండియాలో ఉంది సార్ ఇది. స్విగ్గీలో సేమ్ అదే విధంగా సార్. థర్టీ ఫైవ్ థౌసండ్ సంపాదించాడు మా ఫ్రెండ్ అక్కడ బెంగుళూరులో.
అక్కడే. ఆ!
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 కానీ అక్కడ నేనేంటంటే ఇక్కడ దినా వాడు మా ఏజెంటు సెవెంటీ థౌసండ్, ఎయిటీ థౌసండ్ అని ఆశతో ఇవతలకొచ్చాను తప్ప నేను లేకుంటే నేను బెంగుళూరు వెళ్ళేవాడిని.
దినార్ మోజనమాట. ఆ! ఆ! ఓకే.
హ్మ్.
ఓకే. సో, ఐసీఐసీఐ బ్యాంక్‌లో పనిచేస్తూ మరి ఇలాంటి జాబ్ ఎంచుకోవడం అనేది కొంచెం సాహసం అని చెప్పాలి.
హ్మ్. అదే.
బట్ అంటే ఫ్యామిలీతో కమ్యూనికేషన్ ఎలా ఉంటది? ఇన్ని గంటలు పని చేస్తా ఉంటావు. ఇంటి వాళ్ళతో మాట్లాడడం, చేయడం అంటే ఏ టైంలో మాట్లాడుంటారు? ఇప్పుడు ఇండియాలో టైము రెండున్నర గంట ముందుంటారు.
అది హ్మ్.
సో కాబట్టి నీ టై డ్యూటీ టైమింగ్ అయిపోయేసరికి వాళ్ళతో మాట్లాడాలంటే నీకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా.
అవును సార్. ఇంక వేరే మొబైల్ ఉంది కదా! ఆ మొబైల్ ఆన్ చేసి పెట్టేస్తాను. వాళ్ళతో మాట్లాడుతా ఉంటాను.
అంటే డ్యూటీ చేసుకుంటేనే మాట్లాడుతూ ఉంటావు.
ఆ! ఒక మొబైల్ వచ్చి డ్యూటీకి పెడతాను. ఒక మొ <chuckles> ఎవరు లేరు సార్.
ఒక లవర్ ఉంటే ఏంటి పరిస్థితి?
ఎవరు లేరు.
ఒకవేళ ఉంటే ఈ వీడియో కాల్ మాట్లాడు నాతో, నువ్వు సరిగ్గా మాట్లాడలేదు, నువ్వు అయితే బ్రేకప్లు గీకప్లు అలాంటివి ఉంటాయి కదా.
ఉంటే ఏం చేయలేం సార్. ఇక్కడ పని చేస్తే మాత్రం పనిలో ఉన్నప్పుడు ఏం చేయలేరు సార్. హ్మ్.
పనిలో ఉంటే లవ్ గివ్ ఏమి ఉండదు.
ఏమి ఉండవు సార్. ఎందుకంటే లేదు అవ్వలేదు సార్ నాకు.
పెళ్ళైందా నీకు దస్తగిరి? అవ్వలేదు, అదే అందుకనే అంటున్నాను.
ఆ!
బ్రేకప్లు అంటే డ్రైవర్ అంటే వాల్యూ కూడా కొంచెం అమ్మాయిలు ఎలా అట్రాక్ట్ అవుతారా కాదా?
అవ్వరు సార్ ఇక్కడ. ఈ కువైట్‌లో మాత్రం అవ్వరు సార్ ఇది.
కువైట్లో కాదు, ఈవెన్ india లో అయినా ఉంటారుగా పాత.
హ్మ్. అవును. అది మాత్రం నిజమే సార్. అర్థం చేసుకోవాలి సార్. అర్థం చేసుకోరు వాళ్ళు. ఏం చేయలేం. అర్థం చేసుకో ఇక్కడ ఎందుకంటే ఫోన్ మాడితే ఎనకాల పోలీసొస్తాడు. నాకే ఎవరో కాదు నేనే ఆ విధంగా ఫోన్ మాడితే ఫైన్ ఏసినాడు నాకు.
ఫైన్ వేసాడు. ఎంత ఫైన్ వేసాడు?
ఫైవ్ కేడీ.
ఫైవ్ కేడీ అంటే దాదాపు వెయ్యి వన్ అండ్
హ్మ్. వార్ హ్మ్. వార్ని వార్నింగ్ ఇచ్చి ఏసినాడు. ఇంగ అలాంటప్పుడు ఎలా మాడతాం సార్? వీడియో కాల్ ఏముండవు.
మాట్లాడలేవు.
జస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయాలన్నా భయం సార్. అది కాకుండా ఇప్పుడు రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తే వన్ ఫిఫ్టీ కేడీ అని చెప్పినారు.
వన్ ఫిఫ్టీ కేడీ
ఇక్కడ నిద్రపోతా రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తే ఒక సాలరీ మొత్తం వెళ్ళిపోతది. ఇంకేమి రా ఆ!
దాదాపు యాభై వేల రూపాయలు పైన ఫైన్ అవుతుంది.
అదొకటి. మాకు ఇంకోటేందంటే పార్కింగ్ చానా దొరకదు సార్. పార్కింగ్ కాడ ప్రతి యావరేజ్ భయం భయంగా తోలాలి. ఎక్కడ బండి పెడితే అక్కడ ఇరవై దినాలు ఫైనేస్తాడు. హ్మ్. పోలీ అదొక పెద్ద సమస్య.
అదొక సమస్య. ఇప్పుడు ఎక్కడైనా మనం ఇప్పుడు నేను గమనిస్తూ ఉంటాను, ఎక్కువ వివక్షకు గురయ్యేది ఈ హోటల్స్ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ తీసుకునే దానికి వెళ్తే చాలా చీప్గా చూస్తారు.
హ్మ్. మమ్మల్ని ఎక్కువ ఇన్ అంటే మెయిన్ డోర్ నుంచి మమ్మల్ని ఎప్పుడు రానిస్తారు సార్. ఎప్పుడు బ్యాక్ డోర్ నుంచి రానిస్తారు.
ఎంటర్ చేయను.
ఎందుకు చేస్తారో అర్థం తెలీదు. talabat అంటే మమ్మల్ని చీప్ చాలా చీప్‌గా చూస్తారు. హ్మ్.
డ్రైవర్ అంటే డెలివరీ డ్రైవర్స్ అంటే బేసిక్గా.
ఆ! డెలివరీ ఆ! మరీ మరీ త్రీ సిక్స్టీ మాల్, అవెన్యూస్ mall ఆ మాలలకెళ్తే అసలు మాకు అలో ఉండదు లోపలికి. Back door, back door, back door. ఇక్కడ ఆస్మా మాల్‌లో గాని అంతే. బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోవాలి మేము. ఆర్డర్ తీసుకోవాలి. మళ్ళీ బ్యాక్ డోర్ నుంచి వచ్చేయాలి. మాల్ లోపల తిరగడం గాని చేయకూడదు.
సెక్యూరిటీ వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తారా?
సెక్యూరిటీ వాళ్ళు లాగేస్తారు. ఆ! చేస్తారు.
అంటే
talabat యూనిఫార్మ్ ఏసుకొని వెళ్తే అసలు ఆడి అలౌ చేయరు. హ్మ్.
లోపలికి రానియరు. ఎందుకని అలా? అంటే మిగతా వాళ్ళకు కొంచెం ఎబ్బెట్టుగా కనపడుతుంది, ఆ మాల్ ఈ ఇంప్రెస్ దెబ్బతింటుంది అని ఫీలింగా?
హ్మ్. ఏమో సార్. ఏమో మొత్తానికైతే నాకైతే తెలీదు. మొత్తం అందరం అయితే అందరూ ఆహ్, అందరూ డెలివరీస్ అట్టే వెళ్తారు సార్. ప్రతి బయట కంపెనీలు ఇంకొక నాలుగు కదా! క్యారీ, జహాజ్ ఈ కంపెనీ వాళ్ళు కూడా అట్టే వెళ్తారు.
బ్యాక్ డోర్లో నుంచి వెళ్ళి ఆ హోటల్ వెనక పక్క నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి.
హ్మ్. ఆ! మళ్ళా అదే బ్యాక్ డోర్ నుంచి వచ్చేయాలి.
ఎందుకలా? అంటే కొంచెం బాధ అనిపిస్తుంది ఎప్పుడన్నా అంటే.
అప్పుడు బాగా చానా బాధ అనిపిస్తది సార్. నాకొకసారి అవెన్యూస్ మాల్‌లో అదే జరిగింది సార్. నేను వెళ్దామంటే సెక్యూరిటీ నన్నొచ్చి లాగి, ఈ పక్క రాకూడదు మీరు, వెనక్కెళ్ళిపోండి అని చెప్పి వెనక బ వెనకాల ఆ!
అంటే హార్ష్గా మాట్లాడా?
యాష్‌గా మాట్లాడాడు. అంటే మనకు అరబ్బీ రాదు కదా సార్. తెలీదు కాబట్టి మనం గమ్మున అయిపోతాం. కొంతమంది అరబ్బీ తె ఆ!
ఒక్కోసారి భాష రాకపోవడం అదే ఉపయోగం, వాడు తిట్టినా అర్థం కాదు,
మంచి మనిషి సార్. ఆ! ఒకవేళ అరబ్బీ వచ్చింటే గిన ఒరేయ్ నన్ను తిట్టినాడురా అదే బాధ ఉంటది.
అది బాధ లేకపోతే తిరిగి రియాక్ట్ అవ్వడం అన్నీ ఉంటాయి.
వాడు ఏమంటే ఆ! వాడు నన్ను అన్నాడు కాబట్టి నాకేం అర్థం కాలే ఆ రోజు. నేను లైట్ తీసుకొని వచ్చేసాను.
ఓకే.
పెద్ద పెద్ద మాల్స్‌లో పోతే కొద్దిగా తలకాయ నొప్పే సార్. పార్కింగ్ కానీ, బండి ఎక్కడ మావి ఆ మతం ఎక్కడ ఉంటదో తెలుకు తెలుసుకోనికి.
ఓకే. ఇప్పుడు డెలివరీ డ్రైవర్గా ఇలా చేస్తూ చేస్తూ జీవితంలో ఏదో ఒక గోల్ పెట్టుకోలేదా? ఎప్పుడు డెలివరీ డ్రైవర్ అంటే ఎన్నోళ్ళు ఇలా జీవితంలో ఎదగాలి అని ఒక ఆశ ఉంటుంది కదా.
నా నాకదే ఉండింది సార్. ఫస్ట్ వచ్చినప్పుడు కువైట్‌కి వచ్చినప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలని ఒక డ్రీమ్ ఉండింది నాకు.
కానీ ఎప్పుడైతే ఈ మూడు నెలలు నేను అంటే ఈ సంవత్సరం ఎప్పుడైతే ఈ పని మొదలుపెట్టినానో ఇది లైఫ్ కాదురా అనిపిస్తాంది.
అవునా?
నేను హ్మ్.
ఇప్పుడు నువ్వు గ్రాడ్యుయేట్, డిగ్రీ చదివావు.
అవును.
ఒక కంపెనీకి ఒక మార్కెటింగ్ మేనేజర్ అవ్వాలను, లేకుంటే ఒక సొంత బిజినెస్ పెట్టాలను, ఇలాంటి కలలు ఉంటాయి కదా.
హ్మ్. అవును సార్.
సో ఇప్పుడు ఈ ఈ ఈ చట్రంలో ఎరకపోయి అలాంటి గ్రోత్ అనేది దెబ్బతినిందిగా.
హ్మ్. అవును సార్.
సో ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏం చెప్పతావు? ఓకే, ఎన్నేళ్ళు ఇలా డ్రైవర్గా?
నేను అదే కదా సార్. నేను నేను వెళ్ళిపోవాలనుకున్నా సార్ నేను. నాది సెప్టెంబర్‌కి మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది. నేను ఇంటికెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంటికాడ ఏదో ఒకటి చేసుకుందాం అనుకున్నాను. అదే ఐసీఐసీఐ బ్యాంక్ మళ్ళా వెళ్ళడము ఏదో ఒకటి చేయాలి సార్. ఇక్కడైతే లైఫ్ లేదు సార్, ఇది వేస్ట్ సార్ ఇది. హ్మ్.
గ్రోత్ ఉండదు.
అస్సలు సార్. అసలు మైండ్ అసలు నేను ఎయిటీ సెవెన్ కిలో ఉన్నా సార్ నేను. మామూలుగా కువైట్‌కి వచ్చినప్పుడు ఎయిటీ సెవెన్ కిలో ఉన్నా. ఈ పని ఏమని ఎక్కినానో చానా తక్కువ అయిపో తగ్గిపోయినా సార్. టింగ్
సో నేను దాంట్లో డ్రైవర్గా చేస్తే మేలు, నేను నేను బరువు తగ్గుతాను.
<chuckles> లేదు సార్. చానా అంటే వాళ్ళు పని ఏమో గాని వాళ్ళు ఫోన్‌లు చేసి కంపెనీ ఒక పక్క ప్రెషర్ పెడతది.
స్ట్రెస్.
talabat ఒక ప్రెషర్ పెడతది. కస్టమర్ ఒక అందరు ప్రెషర్‌లలో వీళ్ళు బండి తోలేటప్పుడు వాళ్ళు ర్యాష్‌గా వస్తారు కువైటోళ్ళు.
ఒక పక్క తోలాలి బండి.
తలబాత్‌లో ఎక్కువ డ్రైవర్లు యాక్సిడెంట్ అయ్యేది దీనివల్లే సార్. టెన్షన్‌తోనే ఎక్కువ ఇదవుతది.
ఎప్పుడన్నా నీకు ఇలాంటి ప్రమాదాలు ఏమన్నా జరిగాయా?
ఆ! నాకు అంటే ప్రమాదాలు జరగలేదు సార్. టెన్షన్ ఎక్కువొచ్చింది. కంపెనీ వాళ్ళు ఫోను చేసి ఎక్కడుండావు? ఏమి ఎక్కడికెళ్ళిపోయినావు బండి? నువ్వు ఇప్పుడు డ్యూటీ చేయాల్సిందే. అయి రూల్స్ పెట్టినప్పుడు ఓ పక్క talabat యాప్‌ది రన్నింగ్ డ్యూటీ అయినప్పుడు ఎవరిని కలసలేము, ఎవరికి చెప్పుకోలేము. అప్పుడు బాధ అనిపిస్తాండింది. ఎందుకు సార్ ఇయన్నీ?
ఒక పక్క కంపెనీ వాళ్ళు కూడా ఎక్కువ తిడతా, ప్రెజర్ పెట్టడము, ప్రెజర్ పెడతారు.
హ్మ్. ప్రెషర్ పెడతారు. మాకు డైలీ ఇన్ని ఆర్డర్‌లు కావాలి. కావాల్సిందే ఎన్నైనా మీరు ఆ!
ఎందుకంటే వాళ్ళకి కమిషన్ ఉంటుంది కదా.
వాళ్ళు ఖచ్చితంగా మాకు ఆర్డర్ కావాల్సిందే. ఏమి ఎన్ని గంటలు ఎందుకు పని చేసినావు? హెల్త్ ఇష్యూ అయినా గాని, హెల్త్ ఏదైనా ఇష్యూ అయినా గాని, నీకు రోజు హెల్త్ ఇష్యూనే. అంటే ర్యాష్‌గా మాట్లాడుతుంటారు. వాళ్ళు గాని పెద్ద ఏం ఇది చేయరు.
రెస్పెక్ట్ ఎవరు.
హ్మ్.
సో ఇప్పుడు మీరు ముగ్గురు మధ్య నలిగిపోతారు, ఇటు కస్టమరు, ఇటు ఆ యాప్కు డెలివరీకి సంబంధించింది, మధ్యలో కంపెనీ వాళ్ళు, ముగ్గురు, మళ్ళీ ఒక ట్రాఫిక్ కష్టాలు.
మామ ఆ! కంపెనీ ము ముగ్గురు. ఆ! ట్రాఫిక్.
ఈ నాలుగు మధ్యలో ఆర్డర్ తీసుకెళ్ళాలి, ఇవ్వాలి. ఒక్కొక్క ఆర్డర్కి దొరికేది నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు దొరుకుద్ది.
హ్మ్. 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 హ్మ్.
సో నెలకు వచ్చేసరికి ఖర్చులు అన్నీ తీసేసుకుంటే టోటల్గా మిగిలేది నలభై నుంచి నలభై ఐదు వేలు.
హ్మ్.
పద్నాలుగు గంటలు కష్టపడితే, పద్నాలుగు గంటలు కష్టపడితే నలభై ఐదు వేలు కంపేర్ చేసుకుంటే ఏమనిపించింది?
పద్నాలుగు గంటలు అవును. హ్మ్. ఇది వద్దు సార్ ఇది. ఇది లైఫ్ కాదు సార్ ఇది. హ్మ్. మొత్తం చానా కష్టం సార్ ఇక్కడ పద్నాలుగు గంటలు, పదిహేను గంటలు మళ్ళా ఆటోమేటిక్‌గా షిఫ్ట్ వాళ్ళే తలబాతులోనే ఎక్స్‌టెండ్ అయిపోతది. మాకు గాని తెలీదది. కానీ డ్యూటీ హ్మ్.
అంటే గంటలు ఎక్కువ గంటలు డ్యూటీ చేస్తారు,
వాళ్ళ కాడ ఆర్డర్స్ ఎక్కువుంటే గిన వాళ్ళే పెంచేస్తారు.
పెంచేస్తారు.
ఆర్డర్ అసలు పే చేసేదానికి లేదు.
నువ్వు అది రిజెక్ట్ చేసేదానికి లేదు.
బ్రేక్ పర్ఫార్మెన్స్ తగ్గిపోతది.
రిజెక్ట్ చేస్తే పర్ఫార్మెన్స్ తగ్గిస్తుంది. అరే
అది ఈ మొత్తానికి ఇది చానా కష్టం సార్. ఈ talabat చానా కష్టం సార్.
అన్ని యాప్స్ అలాగే ఉంటాయి.
లేదు సార్. కొన్ని ఏదో నాకు తెలీదు. జహాద్ అయితే ఇన్నా సార్ నేను. ఆ జహాద్ అనే యాపు వాళ్ళు ఎప్పుడు డ్యూటీ కావాలంటే అప్పుడు చేసుకోవచ్చంట. ఎప్పుడు డ్యూటీ ఆ!
ఫ్లెక్సిబుల్ టైమ్స్.
ఈ talabat ఏందంటే షిఫ్ట్‌లు తీసుకోవాలి సార్. మేము ఇన్ని గంటలు పని చేస్తాం, ఇన్ని గంటలు పని చేస్తాం అని వారంలో ఒకసారి షిఫ్ట్‌లు తీసుకోవాలి. ఆ వారానికి సంబంధించి మొత్తం.
సో అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
హ్మ్. చానా ఇబ్బంది అనిపిస్తుంది.
Okay Dastagiri, all the best.
Okay sir. Thank you sir.
అనుకున్నట్టుని reach అవ్వాలని కోరుకుంటూ thank you so much.
Okay sir. Welcome.